హాయ్ హలో అండి, welcome to my YouTube channel. ఈరోజు అయితే వెజ్ పులావ్ గురించి చెప్పాలనుకుంటున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు మిల్ మేకర్, బియ్యము, మిర్చి, ఆనియన్, ఇంకా పుదీనా అండి, బిర్యానీ ఆకు మరియు అలాగే దాల్చిన చెక్క, పువ్వు, షాజీరా అండి. ఇవన్నీ మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. దీనికోసం ముందుగా ఒక బాణీ పెట్టేసి దాంట్లో ఆయిల్ పోసి మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి గోలనివ్వాలండి. కాసేపు అయ్యాక పొటాటోస్ వేసుకోవాలి. పొటాటోస్ వేసుకొని కొంచెం ఫ్రై అయ్యేదాకా ఉంచాలి. దాని తర్వాత అయితే మనము మిల్ మేకర్ వేయాలి. మిల్ మేకర్ వేసి మళ్ళీ ఫ్రై చేస్తూ ఉండాలి. వీడియోలో చూపించిన విధంగా చూస్తూ ఉండండి. దీంట్లో అయితే ఒక కప్పు రైస్కి రెండు కప్పుల వాటర్ అయితే అవసరం ఉంటుందండి. మా ఇంట్లో అయితే ఒక కప్పు అయితే రైస్ తీసుకున్నాము. సో రెండు కప్పుల వాటర్ అయితే యాడ్ చేస్తున్నాం చూడండి. అంతే, టూ కప్ వాటర్ అయితే ఫోర్ గ్లాస్ వాటర్ అయితే పోయాలి. పోసేసి ఎసురు వచ్చేదాకా ఉండాలండి. మూత పెట్టేసి ఇక చూడండి వీడియోల విధంగా ఇట్లా ఎసురు వచ్చేస్తుందండి. ఎసురు వచ్చేసినాక మనం రైస్ని వేసి కలుపుతూ ఉండాలి. చూడండి వీడియోలో చూసిన మంచిగా కలుపుకుంటూ ఉన్నాక ఒక టూ మినిట్స్ తర్వాత క్లోజ్ చేయాలి. ఇక మంచిగా తగ్గుముఖం పట్టినాక సిమ్లో పెట్టి క్లోజ్ చేయాలి. దానిపైన పుదీనాతో మనం గార్నిష్ చేసుకుంటే అయిపోతుందండి. ఎంతో ఎమ్మి ఎమ్మిగా ఉండే వెజ్ పులావ్ అయితే తయారవుతుందండి. దీన్ని మనం పెరుగు చట్నీతో కానీ రసంతో కానీ తింటే చాలా అంటే బాగుంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.